హైదరాబాద్ ఓల్డ్ బోయినపల్లి డివిజన్ పరిధిలో వితంతు మహిళల ఆందోళన చేపట్టారు. ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకున్న పెన్షన్ రాక కుటుంబాన్ని పోషించుకోలేక ఎంతో ఇబ్బందులకు గురవుతున్నామని వాపోయారు. తమ ఓట్లతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చి పేద ప్రజలను పట్టించుకోవడం లేదని ఆవేదన చెందారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
భర్త చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది, పింఛన్ రావట్లేదు. నేను రెంట్ కట్టుకొని బతుకుతున్నా. నాకు ముగ్గురు ఆడపిల్లలు. మాకు పింఛన్ ఇస్తా అంటుండు, ఇస్తలేడు కేసీఆర్, మరి రేవంత్ రెడ్డి. మరి అన్నిటికీ ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, మరి నేను ఎట్లా బతకాలా? నేను కష్టం చేసుకుంటేనే నాకు వెళ్తుంది, లేకుంటే వెళ్ళట్లేదు.
ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నావా?
చేసుకున్నా కానీ మాకు ఏది ఇవ్వట్లేదు. మాకు ముద్దం నరసింహనే మాకు ఐదేసి వందలు ఇచ్చి.
పోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది. మాకు అప్పటి నుంచి అప్పటి నుంచి పింఛన్ వస్తలేదు, పింఛన్ వస్తలేదు.
పింఛన్ నవ్వకు.
మరి మీరు వచ్చి మాకు ఆయన పేరేంటి, కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి కూడా మాకు ఏం వస్తలేదు.
కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి పింఛన్
మాకు అన్న అది తీసుకు ఇచ్చినాము,
ప్రజాపాలన మీరు దరఖాస్తు చేసుకున్నారా?
చేసుకున్నాం.
దరఖాస్తు ఇచ్చినాము. నేను చాలాసార్లు ఇచ్చిన, కానీ అన్న మాకు నెలకు ఐదు వందలు ఇస్తున్నాడు.